భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి ప్రాంగణంలో గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ఆదిమూలం సతీష్ కుమార్ మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి గద్దెనెక్కారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మార్పు తెస్తామని టీఎస్ బదులుగా టీజీగా అలాగనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చారని మండిపడ్డారు. మార్పు అంటే ఇదేనా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో కవులు, కళాకారులు, మేధావులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒంటెద్దు పోకడతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసే యావత్ తెలంగాణను అవమానపరచారని అన్నారు. అలాగే నిన్న ప్రారంభమైన అసెంబ్లీ సమావేశానికి బీఆర్ఎస్ శాసనసభ్యులు అదానీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రాలు ఉన్న టీషర్ట్లు చేసుకుని అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడానికి వస్తే వారిని పోలీసులతో అడ్డగించి సమావేశాలకు హాజరు కాకుండా చేశారని ఎద్దేవా చేశారు. అదే పార్లమెంట్ సమావేశంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ మాత్రం అదానీ, పీఎం మోదీ చిత్రాలు ఉన్న టీషర్ట్లు వేసుకుని సమావేశానికి హాజరైతే అక్కడ ఎలాంటి అడ్డంకులు, ఆంక్షలు లేకుండా సాదాసీదా సాదాగా హాజరైన విషయాన్ని గుర్తు చేశారు. మరి అక్కడ ఒక పద్ధతి, ఇక్కడ ఒక పద్ధతి ఎందుకని ప్రశ్నించారు. ఇక్కడ అసెంబ్లీ సమావేశానికి బీఆర్ఎస్ శాసనసభ్యులు హాజరై అదాని, రేవంత్ రెడ్డి రహస్య ఒప్పందాలు బట్టబయలు చేస్తారని, కేవలం కుట్రల భాగంగానే వారిని అడ్డుకుని సమావేశానికి రాకుండా చేశారని ఆరోపించారు. ఇందులో భాగంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి సొసైటీ అధ్యక్షులు ఏకుల నరసింహులు, మున్సిపల్ సభ్యులు ఎరకల సాయిలు, నాగం సురేందర్, అరవింద్ గౌడ్, నాగం రాజయ్య, భార్గత్ మాజీ సర్పంచ్లు రవి గౌడ్, రఘువీర్ గౌడ్, సుతారి సాయిలు, రంగారెడ్డి, జగన్ గౌడ్, వసంతం రవి, దయాకర్, నాగరాజు, రాము, మల్లారెడ్డితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు మార్పు కోరుతామనుకుని మార్పు తీసుకొస్తామని కళ్ళబొల్లి మాయమాటలు చెప్పి అధికారం ఎక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే తెలంగాణలో మార్పు తీసుకొచ్చింది. ఎలాంటి మార్పు అంటే టీఎస్ అనే పదాన్ని టీజీ చేశారు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేశారు. ఇది చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే ప్రజల బాగులను మార్చాలన్నారు, ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ప్రజల బతుకులను బాగుపడతామని, మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి పెద్ద గొప్పలు చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేశారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేశారు. ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటే గతంలో తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం రచయితలు, మేధావులు, ప్రొఫెసర్లు వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసినటువంటి ఘనత. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆయన కొడంగల్లో కూర్చుండి సొంతంగా తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసి ప్రజల ముందుకు తీసుకొచ్చారు. అది ఏ విధంగా ఉందంటే హస్తం గుర్తు చూపించిన విధంగా తయారు చేశారు. అలాగే తెలంగాణ తల్లి మంచి కిరీటంతో ఏర్పాటు చేసి హుందాతనంగా ఉన్నటువంటి పాత తెలంగాణ తల్లిని కిరీటం తీసేసి తెలంగాణ తల్లిని అవమానపరిచారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా పార్టీ ఆదేశాల మేరకు మన తెలంగాణ తల్లి అంటే ప్రొఫెసర్లు, మేధావులు, రచయితలు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయవలసిందని పార్టీ ఆదేశాల మేరకు మేము ఈరోజు క్షీరాభిషేకం చేశాము, పాలాభిషేకం చేయడం జరిగింది. కావున నా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మార్పులే తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ముందడుగులో ఉందో ఇప్పుడు 100 సంవత్సరాల వెనుకడుగు వేస్తుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నిన్న పార్లమెంటులో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రాహుల్ గాంధీ, మోడీ చిత్రంతో ఉన్న టీషర్ట్లు వేసుకొని అసెంబ్లీకి హాజరవుతా ఉంటే అడ్డుకొని మరీ కాంగ్రెస్ ప్రభుత్వం విచక్షణ రహితాన్ని కోల్పోయి వాళ్ళని అసెంబ్లీకి రాకుండా అడ్డుకున్నారు. అదే పార్లమెంటులో ఇదే రాహుల్ గాంధీ, ఇదే కాంగ్రెస్ పార్టీ హైకమాండు ఆదాని ఫోటో మరియు మోడీ ఫోటో పెట్టుకొని టీ షర్ట్ వేసుకొని పార్లమెంటుకు పోతే ఎక్కడ కూడా అడ్డుకోలేదు, సమావేశాలకు ఆహ్వానించారు. మరి ఇక్కడ అసెంబ్లీలో మరి వీళ్ళు ఇదే టీ షర్ట్లు వేసుకొని అసెంబ్లీకి వస్తే మీరు ఎందుకు దడుచుకుంటున్నారని మేము అడుగుతా ఉన్నాం. దానికి కారణం ఆదానికి రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి చీకటి ఒప్పందాన్ని బయట పెడతారనే భయంతో ఈరోజు మా శాసనసభ్యులను అసెంబ్లీలోకి రాకుండా అడ్డుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. జై తెలంగాణ!